నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సోలార్ పవర్ యూనిట్లు ఏర్పాటు చేయాలి, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక అమలు చేయటంలో ఎటువంటి డీవియేషన్ లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ భవనం, ప్రభుత్వ కార్యాలయ భవనాల్లో సోలార్ పవర్ యూనిట్లు ఏర్పాటు చేసి పీఎం సూర్యఘర్ పథకం అమలుపై దృష్టి సారించాలని ఆదేశించారు. వ్యవసాయ అనుబంధ రంగాలలో సీజనల్ టార్గెట్స్, హౌసింగ్, జిల్లా గ్రామీణాభివృద్ధి తదితర శాఖలు నెలవారీ పురోగతి మేరకు లక్ష్యాలను సాధించేందుకు సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రతి నెల రాష్ట్ర స్థాయిలో ప్రతి మూడు నెలలకు తప్పనిసరిగా జిల్లా పురోగతిపై సమీక్ష నిర్వహిస్తారని కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ వాళ్ళకి మంత్లీ టార్గెట్స్ ఉంటాయి. సో అగ్రికల్చర్కి ఏం టార్గెట్స్ ఉంటాయి? Seasonal target. So ఒక సీజన్ కానీ మిస్ అయితే సిక్స్ మంత్స్ ప్రోగ్రెస్ మనకు వెనక్కి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మేము ఇచ్చేసాము అయిపోయింది అని అని కాకుండా మీరేం ఫార్మాట్ ఇచ్చారు వాళ్ళకి? మీకు మంత్లీ టార్గెట్స్ చేయమని చెప్పాను కదా, ఎక్కడ ఇచ్చారు? Monthly target achievement for the month. అది మీరు ఊరికే ఊరికే ఇచ్చేస్తే అవ్వదు. సో మన జీడిపి, సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతిది కూడా మన జీడిపిలోకి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను క్రాప్ డైవర్సిఫికేషన్ అని జోవర్ని నేను చూపించి subsidization should be proportionate to your production, production should be proportionate to our G D P. So ఇప్పుడు ఒకసారి మీరు వెరిఫై చేసుకోండి, because ఇది ఎవ్రీ మంత్ మన టార్గెట్స్ మీద సిఎస్విసి అనేది మనకు ఉంటుంది, ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీసీ. అండ్ ఇదే దాని మీద మనకి క్వార్టర్లీ మీటింగ్ కూడా ఉంటుంది. దీంతో పాటు టార్గెట్స్ అండ్ అచీవ్మెంట్ తో పాటుగా you have to showcase some case studies. ఇప్పుడు మన జిల్లాకి స్పెషల్ గా ఇచ్చిన కేస్ స్టడీ డ్రోన్స్, దాంతో పాటుగా ఏదైతే డైవర్సిఫికేషన్, క్రాప్ డైవర్సిఫికేషన్ అంటారో, లేకపోతే ఎన్హాన్స్మెంట్ ఆఫ్ ప్రొడక్టివిటీ అంటారో, utilization of fallow lands or utilization of గట్టులో otherwise utilization of land to next extent, that is ఇప్పుడు టూ క్రాప్స్ త్రీ చేయడం, వన్ క్రాప్ ని టూ, ఇవన్నీ ఆర్ స్ట్రాటజీస్. సో ఈ స్ట్రాటజీస్ ని మనం సో టిల్ ఇప్పుడు వరకు వాళ్ళకి ఓన్లీ థింగ్ is అక్కడ ఉన్న క్రాప్ ప్యాటర్న్ ని మనం ఏమైనా మార్చగలము. ఇప్పటి వరకు టూ క్రాప్స్ గా ఉన్నది, మధ్యలో పల్సెస్ అని అది చేసి త్రీ క్రాప్స్ వేశారు. సో త్రీ క్రాప్స్ వేయడం వలన ఆ క్లస్టర్ ఆఫ్ the villages కానీ are the mandal as unit గా తీసుకొని వాళ్ళు ఇంత ప్రొడక్టివిటీని పెంచారు. అలానే త్రీ క్రాప్స్ కూడా కొన్ని ఉన్నాయి. So there is no scope. కాబట్టి బండ్ ప్లాంటేషన్ ని చాలా ఇంటెన్సివ్ గా చేసి బండ్ ప్లాంటేషన్ లో వెజిటబుల్ కల్టివేషన్ చేశారు. వెజిటబుల్ కల్టివేషన్ మనకి harvesting period at average forty to fifty days ఉంటుంది. సో ఈ forty to fifty days effective utilization అవడం వల్ల రైతు యొక్క ప్రొడక్టివిటీ, ల్యాండ్ ప్రొడక్టివిటీని ఎంత ఇంప్రూవ్ చేశారు, రైతు ఇన్కమ్ లెవెల్స్ ని ఎంత ఇంప్రూవ్ చేశారు.